హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. చాలామందికి కార్తీక నోములు ఉంటాయి కదా, నోములు హడావిడిలో బిజీ బిజీగా ఉండుంటారు. మాకు ఉన్నాయండి నోములు, కాకపోతే పౌర్ణమి నోము కాదు, సోమవారం నోములు అనమాట. ఈ వీడియో ఏంటంటే లాస్ట్ ఫస్ట్ కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ సోమవారం మేము నోములకి మా అత్తగారి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నోములు మా ఇంటికి మా ఇంట్లో మేము చేసుకున్న కేదాస్ కేదారేశ్వర నోము వీడియో అనమాట. చాలామందికి కార్తీక మాసంలో నోములు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, ఒక్కొక్క పిండి వంట నైవేద్యంగా పెడతారు. మా నోములు ఎలా జరిగాయి, ఏంటి అసలు నోము అంటే ఏంటి, ఇవన్నీ అయితే ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ముందు చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మండే అనమాట. మండే రోజు మేము మా ఇంటి దగ్గర నుంచి అయితే అమలాపురం మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. మా ఇంటి దగ్గర నుంచి అంటే మేమున్న చోటు నుంచి మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి ఒక టూ అవర్స్ జర్నీ అనమాట. ఇంకా ఇంటికి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఎవరికైతే ఈ కార్తీక నోములు అంటే ఈ కార్తీక మాసం మాసంలో చేసుకునే నోములు, కేదారేశ్వర నోము ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఒక వాళ్ళ ఆనవాయితీని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా కార్తీక మాసంలో చేసుకునే ఈ నోములు కొంతమంది పౌర్ణమి రోజున చేసుకుంటారు, చెప్పాను కదండి. కొంతమంది సోమవారం నోములు ఉంటాయి. ఈ రోజైతే ఇంటిల్లి పాది కఠోర ఉపవాసాలుండి కేదార్ కేదారేశ్వరుని రూపంలో శివుడిని ధ్యానిస్తారనమాట. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలు, అన్న వస్త్రాలు లోటు ఉండదని భక్తులకు అపారమైన నమ్మకం ఉంటుంది. వ్రతం పూర్తి చేసిన అనంతరం నక్షత్ర దర్శనం చేసుకుని అంటే చుక్కను చూసి స్వామికి నివేదించి వాటినే అంటే మనం ఏదైతే నైవేద్యంగా పెడతామో వాటినే ప్రసాదంగా తీసుకుంటాం. కేవలం నోములకి దేవుడి దగ్గర ఏవైతే మనం ప్రసాదంగా నైవేద్యంగా పెడతామో వాటినే ప్రసాదంగా తీసుకుంటాం అన్నమాట. ఈ నోముల గురించి, కేదారేశ్వర నోము గురించి చిన్న కథ ఒకటి ఉంది, కథ చెప్తాను. నోముల గురించి మేమైతే నోములు ఏ విధంగా చేసుకుంటాం అనేది చెప్తామండి. అయితే ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది ఇంకా పూజ సమయానికి అనమాట రెడీ అవుతున్నాం. ఇంకా పూజ టైం అయిపోయిందనమాట. పూజకి అందరం మళ్ళీ తలస్నానాలు చేసి, మళ్ళీ మగవాళ్ళు అయితే మళ్ళీ అందరూ గోదావరి స్నానం చేసి పట్టు బట్టలతో అయితే పూజకి మా ఇంట్లో చేసుకునే ఈ నోములకైతే అందరము రెడీ అయిపోయాము.
మీరైతే మీ ఇంట్లో మీ ఒకవేళ మీకు నోములు ఉన్నట్లయితే మీరు ఏ విధంగా నైవేద్యం పెట్టుకుంటారు ఏంటి అనేది కామెంట్ రూపంలో చెప్పండి. మేమైతే బూర్లు, గారెలు, క్షీరాన్నము, సెలవిడి, వడపప్పునైతే నైవేద్యంగా పెడతాము. దాంతోపాటు పళ్ళు అలా నైవేద్యంగా పెడతాం అనమాట. ఇదిగోండి నోములకి మేము నోము చేసుకోవడానికి మా దేవుడి దగ్గరికి అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాము. ముఖ్యంగా నోము అంటే మనం కార్తీక మాసంలో ముందు ఈ శివుడికే ఎందుకు పూజ చేస్తాం, కార్తీక మాసంలోనే మనం నోము చేస్తాం కాబట్టి ముఖ్యంగా ఈ శివ పూజ ఇది. ఈ కథ, ఈ నోములు ఇప్పుడే ఎందుకు చేసుకుంటాము అనేది కథ రూపంలో మీకు మీకైతే నేను చెప్తానండి. అయితే ముందుగా ఇదిగో నోములకైతే అందరం అంతా రెడీ చేసేసుకుని మనం ఏవైతే నైవేద్యాలు అయితే వండామో అవన్నీ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టేసాము. ముఖ్యంగా పెద్దవాళ్ళైనా మాకన్నా పెద్దవాళ్ళు మా అత్తయ్య గారు మావయ్య గారు కాబట్టి వాళ్ళు చేసుకుని వాళ్ళ తర్వాత ఎవరో వాళ్ళు అలా లైన్గా మన నలుగురు తోటికోళ్ళం అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. మేము చేసుకున్న ఈ పూజ చూస్తూ నేను చెప్పే ఈ కథ అయితే మీరు వినేయండి. ఈ పర్వదినాన నోము నోచుకునే ఇంట కేదారేశ్వరునికి మర్రి చెట్లు ఊడలను తోరణాలుగా, మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తర్లుగా పెట్టి పూజలు చేయడం పురాతన కాలం నుంచి సాంప్రదాయంగా వస్తుందటండి. మహిళలు పురుషులనే భేదం లేకుండా ఈరోజు ఇంటిల్లి పాది కఠోర ఉపవాసాలుండి శివుడిని ధ్యానిస్తారు, నోములు నోచుకుంటారు. ఈ నోము నోచుకున్న వారికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలకు లోటు ఉండదని భక్తులు అపారంగా నమ్ముతారండి. అయితే పవిత్ర మనసుతో పరిశుభ్రమైన నీరు, ఆవు పాలు, చెరుకు, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులతో పూజలు చేసి కర్పూర నీరాజనం చేస్తారు. అన అనంతరం నక్షత్ర దర్శనం చేసుకుని స్వామిని నివేదించి వాటిని ప్రసాదంగా తీసుకుంటాము. కార్తీక మాసంలో సోమవారాల్లో ముఖ్యంగా మూడవ సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు, ముఖ్యంగా మూడవ సోమవారం ఎందుకన్నానంటే ఇంచుమించు పౌర్ణమి వస్తుంది కదండి, అందుకే అన్నాను. పౌర్ణమి కానీ లేకపోతే సోమవారాలు కానీ సాయంత్రము పరమేశ్వరుని ఫల పుష్ప పత్రితో పూజిస్తారు. స్వామికి బూరెలు నైవేద్యంగా పెడతారు. ఈ బూరెలను నోము నోచుకున్న కుటుంబీకులు మాత్రమే తింటారు. అంటే నోముల దగ్గర నోము నోచుకున్నప్పుడు పూజ దగ్గర ఏవైతే పెడతామో అది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే తినాలి, బయట వాళ్ళు తినరనమాట. మేమైతే చెప్పాను కదండి, మా ఇంట్లో నోములకి క్షీరాన్నం, బూరెలు, గారెలు ఇలా నైవేద్యంగా పెడతాము. అలా దేవుడి దగ్గర పెట్టినవి మేము మాత్రమే తినాలి, బయట వాళ్ళకి దేవుడి దగ్గర పెట్టినవి ఇవ్వకూడదు అనమాట. పున్నమి చంద్రుడిని చూచి ఆహారం తీసుకోవాలి. అదే పౌర్ణమి రోజు నోములు ఉన్న వారికైతే చంద్రుడిని చూసి మరి దేవుడి దగ్గర ఉన్న ప్రసాదం తీసుకుంటారు. తోరాలు చేతికి కట్టుకుని కాసేపు ఉంచుకుని తీసి వాటిని మరుసటి సంవత్సరానికి వరకు భద్రపరచుకోవాలి. మేము కూడా అలా దేవుడి దగ్గర పెట్టాం కదండి, పైన మీకు పేపర్లో కనిపిస్తున్నాయి కదా, అలా ప్రతి సంవత్సరం కొత్త తోరాలు దేవుడి దగ్గర పెట్టుకుని చేతికి కట్టుకుని, ఆడవా మగవాళ్ళు అయితే చేతికి కట్టుకుంటారు, ఆడవాళ్ళు అయితే మెడలో తాళ్ళలాగా బొందులాగా వేసుకుంటారనమాట. వేసుకుని కాసేపు ఉంచి దేవుడికి దండం పెట్టుకుని మళ్ళీ అదే మనం ఏవైతే ప్రతి సంవత్సరం స్టోర్ చేసుకుంటున్నామో తోరాలు అందులోనే కలిపేసి మళ్ళీ సంవత్సరానికి కూడా అలా ప్రతి సంవత్సరం అలా పెరుగుతూ ఉంటాయి అన్నమాట మన తోరాలు. ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఏ తోరణం ఆ తోరణం దేవుడి దగ్గర పెట్టి మన చేతికి కట్టుకుని దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ అందులోనే భద్రపరుచుకుంటాం అనమాట మళ్ళీ సంవత్సరం వరకు. ఈ నోమును కోడళ్లకు కొడుకులకు ఉద్యాపన చెప్పి అప్పగించి వంశపార్యప వంశపార్యపరంగా చేసుకోవడం మంచి సాంప్రదాయం. అంటే మా మా మావయ్య గారు మావయ్య గారు వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు అంటే తాతల కాలం నుంచి ఎప్పుడెప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి అలా పంచుకోగా పంచుకోగా ఉన్న తోరాలన్నమాట. అలాగే మా తదనంతరం తర్వాత వాళ్ళ తదనంతరం అలాగా వంద రెండు వందల సంవత్సరాల నుంచి అలా మాకు నోము ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి అలా వందేళ్ళ నుంచి అలా తోరాలు అలాగ పంచుకుంటూనే వస్తున్నాం అనమాట. ఇప్పుడు మా తరం వచ్చింది, మేము చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ పెద్దవాళ్ళు కాబట్టి చెప్పాను కదండి, మా అత్తయ్య గారు మామయ్య గారు, తర్వాత మా బావగారు వాళ్ళు, మేము మా తోటికోడలు అనమాట. అలా నలుగురం కూర్చుని పూజ చేసుకుని ఆ దేవుడి దగ్గర ఉన్నవి మాత్రమే మేము తీసుకున్నాం అనమాట ప్రసాదంగా. అయితే ఈ నోము ఆనవాయితీ ఉన్నవారు ప్రతి సంవత్సరం నోము చేసుకోవాలి. తర్వాత నువ్వు పూజ అంతా అయిపోయిన తర్వాత ఉద్యాపన మాత్రం చేసుకోవాలన్నమాట. పూజ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టాలి. ఇదన్నీ కామను. ఇది ఒక సుదీర్ఘమైన వ్రతం కాబట్టి వంశపార్యపరంగా పెద్దల నుంచి పిల్లలకు వస్తుంది. కుటుంబంలో సాంప్రదాయం ఉన్నవారు మాత్రమే ఈ నోమును నోచుకుంటారు. నోచుకున్న వారు ఉద్యాపన సంకల్పం చెప్పుకుంటే చాలని కొంతమంది అంటారు. కానీ వాళ్ళ శక్తి కొలచి నోము నోముల్ని ఎంత బాగా అయినా చేసుకోవచ్చు అనమాట. అసలు ఈ నోములు ఎందుకు చేసుకుంటాం ఏంటంటే, ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉండగా ప్రమద గణాలకు నాయకుడైన భృంగి పరమేశ్వరుడికి నమస్కరించి పార్వతీదేవికి నమస్కరించలేదు. అందుకు పార్వతీదేవి కోపగించి భర్తను కారణమడగగా బ్రహ్మాజ్ఞి అయిన భృంగి నీకు ప్రదక్షిణం చేయరాదని చెప్పాడు. భర్త మాటలకు ఖిన్నురాలైన పార్వతి కోపగించి శివుణ్ణి దాగి ఉన్న తన శక్తిని తీసుకుని కైలాసమును వదిలి గౌ గౌతముని ఆశ్రమాన్ని చేరుకుని భర్తతో పాటు సమాన గౌరవ సత్కారాలు పొందే వ్రతాన్ని బోధించమని ప్రార్థించిందట. అయితే మీకు ఇక్కడ ఒకటి అర్థమైందండి, మళ్ళీ చెప్తున్నాను. అయితే భృంగి అనే ప భృంగి అనే మహర్షి పరమేశ్వరుడిని నమస్కరించాడు కానీ పార్వతీదేవికి నమస్కరించలేదంట. అయితే పార్వతీదేవికి కోపం వచ్చి ఎందుకు ఇలా నమస్కరించలేదని అడిగితే, నన్ను నన్ను నమస్కరించారు కాబట్టి నీకు ప్రత్యేకంగా మీకు నమస్కారం అవసరం లేదు అన్నట్టుగా శివుడు చెప్తే, అప్పుడు భర్త మాటలకు కోపగించి పార్వతీదేవి పార్వతీదేవి శివునిలో దాగి ఉన్న తన శక్తిని కూడా తీసుకుని కైలాసమును వది వదిలేసి గౌతముని ఆశ్రమాన్ని చేరుకొని భర్తతో పాటు సమాన గౌరవ సత్కారాలు పొందే వ్రతాన్ని బోధించమని ప్రార్థించిందట. దివ్య దృష్టితో జగతి జగతినంతా తెలుసుకొని, అమ్మ శాంభవి, నువ్వు కేదారేశ్వర నోమును నోచినట్లయితే నీ కోరిక నెరవేరుతుందని చెప్పాడట. గౌతముని ఆజ్ఞతో గౌరీ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించి వరాన్ని పొందింది. ఆనాటి నుండి అర్ధనారీశ్వరుగా పూజలు అందుకుంటుందట.
వరాన్ని పొందిన సంతోషంతో గౌరీ ఎవరైతే ఈ వ్రతాన్ని నిష్ఠతో చేస్తారో వారికి భర్తలతో అన్యోన్యత పొందుటయేగాక చెరిసగంగా ఉండే సమాన గౌరవ ప్రతిష్టలను అనుగ్రహిస్తున్నానని వరమిచ్చింది. మహిమానిత్వం అపురూపమైన ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరించి జగతికి ప్రీతులు జగతికి పితరులైన ఆది దంపతులు అనుగ్రహాన్ని పొంది మన జీవితాలను ధన్యత చేసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు అని ఈ కథనైతే కేదారేశ్వర నోముకి చేసుకోవడానికి కారణం అన్నమాట. అయితే ఇప్పుడు ఈ ఈ వ్రతం మా నోము జరుగుతుంది కదండి. మా నోములో మా మా వంతు వచ్చింది. మా అత్తయ్య గారు, మావయ్య గారి తర్వాత మా బావగారి తర్వాత మేము ఎవరి ఫ్యామిలీతో వాళ్ళ పిల్లలతో అయితే పూజ అయితే చేసుకుంటున్నామండి. దీపారాధన చేసుకుంటాము, నైవేద్యం పెడతాము, అగరత్తులు వెలిగించి చక్కగా కేదారేశ్వర నోములైతే నోచేసుకుంటున్నాము. ఇలా ప్రతి ఒక్కరం పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఎవరి వంతు వాళ్ళు పూజను కంప్లీట్ చేసుకుని నైవేద్యం అంతా దేవుడికి చూపించేసి అయితే నోమునైతే కంప్లీట్ చేసుకున్నాము. మీకు ఏ నోములైతే ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామందికి ఉంటాయండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కొంతమంది పులిహార భోజనం అన్ని రకాల కూరలతో అలా భోజనం పెట్టి పెట్టి చేస్తారు, వాళ్ళు కూడా భోజనమే తింటారు. కొంతమంది అయితే చెప్తున్నాను కదండి ఇలాగా అలా కొంతమందికి బూర్లు మాత్రమే ఉంటాయి, కొంతమంది గారెలు మాత్రమే ఉంటాయి. అలాగా ఎవరి ఆనవాయితీని బట్టి ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు ఈ నోమునైతే నో నోచుకోవచ్చు అనమాట.
ఇదిగోండి ఫైనల్గా ఇంకా దేవుడి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందాక చెప్పాను కదండి తోరం, ఇలా తోరాలు చేతికి మా ఆడవాళ్ళు అయితే మెళ్ళోకి కట్టుకుని దేవుడికి దండం పెట్టుకొని మళ్ళీ ఈ తోరాలను దేవుడి దగ్గరే ఆల్రెడీ ముందున్న తోరాలు ఉంటాయి కదండి వాటిల్లో కలిపేస్తారనమాట. అలా ప్రతి సంవత్సరం కొత్త తోరాలు ప్రతి పూజకి యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా అందరం అయితే తోరాలు కట్టేసుకుని ప్రదక్షిణం చేసి కొబ్బరికాయ కొట్టేసి దేవుడికైతే దండం పెట్టేసుకున్నాము. అందరితో పాటు ఇదిగోండి మా తాతయ్య గారు, మా తాతయ్య గారు మీకు చాలా వీడియోస్లో మీకు తెలిసే ఉంటుంది. మా మావయ్య గారు, మా అత్తగారు, మావయ్య మామగారు, మా మా మావయ్య గారు వాళ్ళ నాన్నగారు అనమాట. తర్వాత మా ఇంట్లో అయ్యప్పలు ఉన్నారు కాబట్టి అయ్యప్పలు కూడా శరణఘోష చెప్పుకొని వాళ్ళ పూజ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నారనమాట. ఇంకా అందరం శరణఘోష చెప్పి అయ్యప్ప పూజ అయ్యే వరకు కూడా అందరం వెయిట్ చేసి మేమందరం అయితే మళ్ళీ ఇంకా మగవాళ్ళు అయితే ఇంకా తినడానికి అంటే దేవుడి దగ్గర ఉన్న ప్రసాదాన్ని తీసుకోవడానికి వాళ్ళు తింటున్నారు. మేము గుడికి వెళ్ళి వచ్చి గుడి దగ్గర కూడా కొంచెం నైవేద్యం పెట్టేసి దేవుడికి దండం పెట్టుకుని వచ్చేసామన్నమాట. మా అత్తయ్య గారు మేము అందరం గుడికి అయితే వెళ్ళాము. ఇంటికి దగ్గరలోనే గుడి ఒకటి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని అప్పుడు ఇంటికి వచ్చి ముందు కొంచెం సెలవిడిని తీసుకుని తర్వాత మేము అందరితో పాటు మేము కూడా బో అక్కడ దేవుడి దగ్గర అయితే ఏ అయితే పెట్టామో బూర్లు గారెలు ఇవన్నీ తినేసి తర్వాత కొంచెం విస్తరి వేయాలి కాబట్టి కొంచెం క్షీరాన్నం అందరం కూర్చుని క్షీరాన్నం అయితే తినేసి మా నోములు అయితే ఇలా కంప్లీట్ చేసేసుకున్నాము. మా ఇంటి నోములు మీకైతే నచ్చినాయి అనుకుంటున్నాను. మీ నోములు కూడా ఇలాగే జరుగుతాయా అండి? ఇలాగే జరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం నోములు అయితే ఎలా ఉంటాయి. నోములు కంప్లీట్ అయినాయి కాబట్టి మేము తిరిగి అయితే మా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, ఆ రోజు నైట్ ఇంకా అక్కడే ఉండిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ రిటర్న్ అయ్యి అక్కడి నుంచి అన్నవరం వెళ్ళి అన్నవరం సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకుని తర్వాత అక్కడి నుంచి ఎప్పుడూ చూడలేదని చెప్పి శబరి ఆంధ్ర శబరి అండ్ శబరిమల అని చెప్పి గుడికి వెళ్ళామండి. ఇవన్నీ తర్వాత తర్వాత వీడియోలో మీకు నేను పోస్ట్ చేస్తాను. ఇదండి ఈ సంవత్సరం అయితే నోములు ఇలా జరిగినాయి. ఈ వీడియో తీసి త్రీ వీక్స్ అవుతుందన్నమాట. ఈరోజు పెట్టడం కుదిరింది. ఫస్ట్ వీకే మేము నోములు నోములు కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే స్వాములు అది ఉన్నారు కదండి, మళ్ళీ కొండకు వెళ్తే కుదరదని. ఇవాళ వీడియో అయితే అంతేనండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Home maker Sujji ఛానల్లో మంచి మంచి షార్ట్ వీడియోస్, అయ్యప్ప దీక్షలో ఉన్నారు కాబట్టి మన స్వామి మంచి మంచి షార్ట్స్ అయితే వస్తున్నాయి, చూసేయండి. Thanks for watching. Bye bye.